Hello all, welcome back to my channel. So thumbnail చూస్తే అర్థమైపోయి ఉండొచ్చు ఈ వీడియోలో ఏముంటుందో. సో ఈ వీడియో వచ్చేసి పరవన్నం అయితే చేసాము. సో బేసికల్గా మేము వీక్లీ ట్వైజ్ అలా చేసుకుంటాం పరవన్నం. చాలా బాగుంటుంది. మా వదిన అయితే చాలా బాగా చేస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మనం మిల్క్ని బాగా మరిగించుకోవాలి. అది మరగడానికి టైం పడుతుంది కాబట్టి ఇంతలోపు వ్యూ అయితే చూపించేస్తాను. సో ఇదైతే మా కిచెన్ నుంచి వ్యూ, లాస్ట్ వీడియోలో ఆల్రెడీ పెట్టాను. సో బయటకు వచ్చి కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఈరోజు పైన స్కై చాలా బాగా కనిపిస్తుంది, క్లౌడ్స్ అదంతా, అందుకని మీకు చూపించాను. సో ఆ తర్వాత వెంటనే కిచెన్లోకి వెళ్ళి అయితే చూశాను, అది పాలైతే మరిగిపోయినాయి. మరిగిపోయాక నేను ఆల్రెడీ మార్నింగ్ సగ్గుబియ్యం ఇంకా రైస్ అయితే నానబెట్టుకున్నాము ఆల్రెడీ మేము. సో ఆ మరిగిన పాలలో ఈ సగ్గుబియ్యం ఇంకా రైస్ వేసి ఒక 60 to 70% cook అవ్వాలన్నమాట. కుక్ అయ్యేంత వరకు మనం వెళ్ళి మన వర్క్స్ మనం చేసుకోవచ్చు, because అది కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి. ఇంతలో మీకు ఒకటి చెప్తాను. సో బేసికల్గా పరవన్నం ఈజీ అంటారు, బట్ యా ఈజీయే, కానీ అందరికీ <clears throat> అంత పర్ఫెక్ట్గా కుదరదు. కొంతమంది అయితే స్వీట్ ఎక్కువ వేసేస్తారు, కొంతమంది తక్కువ వేస్తారు, కొంతమంది గట్టిగా చేసేస్తారు. సో తినైతే చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఈ వీడియో మొత్తం చూడండి, సరేనా? సో అది కుక్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి అంతలోపు నాకున్న పెండింగ్ వర్క్ ఇంకా మెయిల్స్, మీటింగ్స్ అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకుందామని చెప్పి వచ్చి కూర్చొని వర్క్ చేస్తున్నాను కాసేపు. సో బేసికల్గా ఈ టైంలో మీటింగ్స్ ఏమి ఉండవు, బట్ యా కొన్ని కొన్ని వర్క్స్ అయితే ఉంటాయి, అవి కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి చూస్తే అది ఆల్మోస్ట్ కుక్ అయితే అయిపోయింది, 70% 80% అట్లా కుక్ అయ్యాక ఇది ఇలాచీ పౌడర్ అయితే వేయాలి. వేయగానే స్మెల్ అలా ముక్కులో దూరిపోతుంది, బట్ యా చాలా బాగుంటుంది. అప్పుడు ఇలాచీ పౌడర్ వేయగానే ఒకటేసారి ముక్కులోకి దూరిపోతుంది ఆ స్మెల్. నాకైతే హాయిగా అనిపించింది, హాయిగా పీలుస్తూ కూర్చున్నాను అనమాట, నుంచొని ఉన్నాను. So yeah 5 or 10 minutes తర్వాత మనమైతే ఇప్పుడు బెల్లం తీసుకోవాలి. ఇది ఆల్రెడీ కొలత ముందే తీసేసుకున్నారు. Because ఏంటి అంటే ముందే మనకు కావాల్సిన క్వాంటిటీ ఆల్రెడీ తను చాలాసార్లు చేసి ఉంటుంది. యాక్చువల్గా నేను కూడా చూశాను తను చేయడం, నేను చాలాసార్లు కూడా తిన్నాను. సో ఫస్టే ఆల్రెడీ తెలుసు ఎంత వేసుకోవాలి క్వాంటిటీ. సో ఈ బాక్స్లో ముందే పెట్టుకున్నాము. సో ఏంటి అంటే ఒక్కొక్కటి మన గుప్పెడంతా వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి, అది కరగాలి. సో ఏంటంటే బేసికల్గా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఎక్కువ ఓవర్ స్వీట్ ఉంటే పరవన్నం అస్సలు తినలేము. సో నార్మల్ స్వీట్ ఉండాలి, అప్పుడు ఎంతైనా తినొచ్చు. సో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ కొంచెం టేస్ట్ చూస్తూ సరిపోతుంది అనమాట. కరెక్ట్గా సరిపోతుంది స్వీట్నెస్. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే టేస్ట్ చూస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కరెక్ట్గా ఉంది స్వీట్ కానీ, ఆ ఇలైచీ కూడా మధ్య మధ్యలో పళ్ళకు తగులుతూ, జనరల్గా ఆ స్మెల్ పీలిస్తేనే నాకు సగం కడుపు నిండిపోయినట్టు అనిపించింది. ఎంత బాగుందంటే చాలా బాగుంది. సేమ్ ఈ వీడియోలో మేము ఎలా చేసామో అలానే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చెయ్యొచ్చు. టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. నాకైతే అసలు టేస్ట్ చూసినాక చాలా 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 బాగా నచ్చేసింది. సో ఏం చేస్తారంటే ఇప్పుడు లాస్ట్కి ముందైతే స్వీట్ గురించి అని అయితే టేస్ట్ చూశాను. సో ఇది మాత్రం మర్చిపోకండి. ఏం చేయాలంటే ఎక్కువ నెయ్యి వేసుకొని, ఇదైతే హోమ్ మేడ్ ఘీ అనమాట. సో నెయ్యి ఎక్కువ వేసుకొని కిస్మిస్ <laughs> సరే అది ఇంకా జీడిపప్పులు ఎక్కువ వేసుకోండి. అప్పుడే ఒక్కొక్క స్పూన్కి ఒక్కొక్క జీడిపప్పు రావాలి, <laughs> అప్పుడు ఇంకా బాగుంటుంది. Just kidding. So ఏమీ లేదు, జీడిపప్పులు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఆ జీడిపప్పులు అవి కిస్మిస్ వేసుకొని మంచిగా పైన వేసేసుకోవాలి. వేసేసుకొని ఫుల్ కలిపేసి మంచి సర్వ్ చేసుకొని. So that's it for this video guys. If you like my video, please do like, share and subscribe to my channel. Thank you for watching. Bye bye.